అయితే అయిపోయినాయి.
అయిపోయినాయా? మొన్న ఏమన్నా వచ్చింటివా మా ఇంటికల్లా?
ఏ రాలేదు. ఏంటికొత్తా నేను?
తొడగొట్టినావంటే వచ్చి ఇంటికాడికి.
నేను ఏంటికొత్తా? నేను నేను ఏంటికొత్తా?
ఎవరు లేకున్నప్పుడు వచ్చింటివా నేను?
ఏడు నేను ఏంటికొత్తా? పందులు గుంపులో ఎత్తాయంట, సింహం సింగల్గా వస్తుంది, పందులు గుంపులో ఎత్తాయంట.
ఏంది?
నా యాత బొల్లారి
నీ ఆది బళ్ళారి ఏం రాయదుర్గం కాదా?
రాజుబాబా నా కళాంధ్రము కళా నుండి ఇటుకొచ్చిన, బల్లాండి మళ్ళీ ఇటుకొచ్చిన.
ఏంటికి ఏంటికి కళ్యాణదుర్గం? మళ్ళీ బళ్ళారి నీ ఆతులు బళ్ళారి అనేది యాటికి వచ్చినావు?
ఇదంతా ఇదంతా నాదే, లీజుకి ఇచ్చిన వాళ్ళు బాడిగీలే, నాదే నాదే, ఇది నాదే.
ఇది ఇది ఎవరిది? ఇది ఎవరు? ఏంటికి ఇలా ఎందుకు ఇలా బాడిగా ఎందుకు ఇరంట?
ఏమో వాళ్ళు ఈలే. ఎందుకంటే కొట్లాడదాం పదంపా పదంపా, నీకే ఇస్తా, నీ గ్లాసుకి రాసుకుచ్చుకో, నీ పెడితే రాపిస్తా ఇవన్నీ.
మళ్ళీ నాకు ఏంది రాసి గిచ్చుకొచ్చుకో, ఏంది రాపిస్తావు?
ఇవి నావే,
నీది నీ ఆది బళ్ళారి అన్నావు.
ఇది నాది నాది, అది ఇది.
ఏంది ఏంది అది? అది ఇది అంటే
ఏ మంద మంద తిరగొట్టుకుంటున్నా.
ముందు తిరుగు. ఇదేం పానకం అనుకున్నావా లేదంటే నీళ్ళు అనుకున్నావా? తాను ముందు తిరుగు. ఇదేం పానకం అనుకున్నావా లేదంటే నీళ్ళు అనుకున్నావా? తాను నాకు రొంతు ఏంది? ఏం నేను అది కాదు అడిగిండేది.
ఇంకేంది అయ్యా అడిగింది?
జ్యూసు జ్యూస్ జ్యూస్ ఏమన్నా ఇంకేం జ్యూస్ అది?
ఏ దూసు కాదు ఇది, ఇది థమ్స్అప్, ఇది థమ్స్అప్,
తమ్ జ్యూస్ అది తమ్ ఏంది?
థమ్స్అప్ అంటారు దీన్ని,
థమ్స్ థమ్స్ అప్ అది.
థమ్స్అప్.
అయ్యో థమ్స్అప్ కిందికి ఎత్తానా మంచిగా, థమ్స్అప్ కిందికి ఎత్తానా మంచిగా. కాదు థమ్స్అప్ నాకు ఈరంతా.
ఉండు
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
వా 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 వా
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
అంతా కార్చుకుంటా తాగుతున్నావు.
ఎందుకులే నీకు వేస్ట్ బతుకు.
అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి, ఏం చెప్పండి. ఎనుగొడ్డ ఎద్దు కాదా ఇది?
ఎద్దు కాదు, అదిగో ఎద్దు, అది అది ఎద్దు, ఇది ఎనగొడ్డు.
ఇది ఎద్దు అని తెచ్చిన యాది ఇది? నువ్వు
నేను గాడిది,
నువ్వు
నేను గాడిది. జోకంటే అట్లా ఉండాలా, నాకు అన్నీ తెలుసులే, నాకు అన్నీ తెలుసు, నువ్వేమనుకోను.
నువ్వు గాడిదా?
నేను కూడా
కాదు, ఏంటికంటే గాడిద
అది కూడా ఇదే నాకు తెలుసు.
కాదు. ఒప్పుకున్నావా? కాదు ఒప్పుకున్నావా లాస్ట్కి?
ఆదుడు ఆదుడు చిన్న అంటే ఇవన్నీ కేరళ పంపిస్తారే.
నేను కానీ తిప్పేసాం చిన్న ఆయన కొడుకుని.
అవునే, మళ్ళీ అందరం మనం అందమేనమే కదా మనం.
నువ్వు మళ్ళా నీకు తెలియదు నీకు. యా ఊరు మంది? యా ఊరు?
పామరాయ్
పామరాయ్ పక్కల సందులో ఉంటా నేను.
ఆ చంద్రుడా, ఆ గుండం కూడా ఉన్నవే నువ్వేనా?
ఓ మళ్ళా అయ్యో నేనా కనిపెట్టినావు నువ్వు?
మరి అయ్యో అప్పుడు నుండి మాట్లాడుతా అంటే నన్ను కనుక్కోలే నువ్వు.
ఇన్నాళ్ళు కనిపెడితే నీకు తెలుసా ఎవరు? ఎవరు చెప్పు?
తిప్పయ్య కొడుకంట.
తిప్పాయి కొడుకు. తిప్పాయి కొడుకు మూడో అయిపోయి పెద్ద కొడుకు నేను.
అదే అవునా?
తిప్పాయి కొడుకు మూడో అయిపోయి పెద్ద కొడుకు నేను.
అవునా? అంటే సాందరుడు చుట్టం ఆ జోలు పెట్టుకుండా పెట్టుకుండా చుట్టమండా, ఆ చుట్టం దీంట్లో పెట్టుకుండా జోలు పెట్టుకున్నా, ఇంకా జారిపోయింది చూడు,
ఏంది సోముల దొడ్లో ఏంది చుట్టమంటే? యా దాంట్లో జోబిలోనా? ఏంది ఆ చుట్టం రాలు జారిపోయిందా?
జారిపోయింది. మరి ఎతుకులాడుతాడు, ఎతుకులాడుతాడా, ఎతుకులాడుతాడు, ఎతుకులాడుతాడా.
అయ్యో వాని ఎక్క అనాలి, ఎంత పని అయింది నాయనా. అయ్యో వాని ఎక్క అనాలి, ఎంత పని అయింది నాయనా. అట్లా కాదు, నిజంగా పోయిందా?
నిజంగా జారిపోయిందంటే ఎక్కడ పోయిందని ఎతుకులాడుతుండా.
జోబిలో ఏంటి చుట్టం రా?
ఎక్కడ కానుతుంది పట్టుకుంటావా?
ఏం పేరు? ఏం పేరు?
ఆమె శశికళ.
శశికళ.
ఆట కాదు ఇది, చింతామణి చింతామణి ఆట కాదు ఇది, చింతామణి చింతామణి
ముసలుడే గాని మహానుభావుడు.
దా అంటే ఇద్దరా? శశికళ ఎవరు, చింతామణి ఎవరా?
ఉద్దున్నాడు. ఆ చింతామణి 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 లేకపోతే ఏడుతున్నాడు చూడు. చింతామణి నిన్ను చూడలేక నేను ఉండలేను, ఇచ్చట వాళ్ళకి ఎందు లేరా చింతామణి. కన్న నీవేళ్ళ చిల్లి పిల్లి నేవెను, మన చేదేళ్ళ ఒళ్ళు పులి నేవెను.
ఏ ఏంది పువ్వు? ఏంది
జాగేలన్న నీ జాగేలన్న.
ఏంది చేసినావు? ఇంత పని చేసినావు? పెద్దమ్మ నిడిచిపెట్టి పోయినావన్నీ ఏంటి పోయినావు? పెద్దమ్మ నిడిచిపెట్టి పోయినావు అంటే నవ్వు వస్తుంది నీకు.
నాకు పెద్ద ముద్దు.
ఆ పెద్దమ్మ నువ్వు రాలే అని చెప్పి డైలీ చెనిక్కాయల చట్నీ వేసుకొని తింటుందంట.
పచ్చికారం తినలేవా నాకు ఈఎంఏ ముక్కుము, చింతామణి ముక్కుము నాకు.
ఏం
పచ్చికారం తినలేవా నాకు ఈఎంఏ ముక్కుము, చింతామణి ముక్కుము నాకు.
ఏం
అబ్బో కమలాసన్.
పాన్లే పదహైదు ఎకరాలు నూరు ఎకరాలు భూ వ్యవసాయం, రెండు నాలుగు ఎకరాలు నాలుగు కొక్కు లైన్లు.
యాడుంది అంటే చింతామణికి ఇస్తావా పెద్దమ్మకి ఇస్తావా?
చింతామణికి ఇచ్చే చింతామణి చేసిన,
అంటే చింతామణికి ఇస్తావా పెద్దమ్మకి ఇస్తావా?
చింతామణికి ఇచ్చే చింతామణి చేసిన.
అంటే పెద్దమ్మ ఏడన్నా పోనీ.
మా అత్తగారు విచ్చిని అంటూ మామిడి తోట రాచిచ్చినారు, తోట రాచిచ్చినారు.
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మామిడి తోటలో ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
మామిడి చెట్టు ఉండి ఇట్లా దూకుతున్నా గడ్డి గడ్డి మామిడికాయలు వస్తాను అంతలా ఉన్నాయి, అంతింతలా ఉన్నాయి.
గడ్డి మామిడికాయలు ఇలా ఉండాయి, ఇలా ఉండాయి. మయ్యమ్మయ్యమ్మయ్య,
మళ్ళీ కాయలు ఈ కాయలు ఉన్నాయి, ఇంతింతలా ఉండవు సైజులు, ఆ కాయలు ఇంతింతలా ఉన్నాయి.
ఏంది ఈ కాయలు అన్ని ఇట్లా ఇట్లా అంటున్నావు ఏంది?
అట్టంటే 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 అట్టంటే
నాకున్నాయి ఏంది నాకున్నాయి మామిడి తోటలు రాపించుకొని నీకు ఈ మీసాలన్నీ పీకేసి ఎన్ని పీకేస్తారని. బా అట్నా?
సింహం సింగలగా వస్తుంది పందుల గుంపులో ఎత్తాడ, సింహం సింగలగా వస్తుంది పందుల గుంపులో ఎత్తాడ.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
కట్టుకున్న పిల్లం ఏడన్నా పోనీ నీకు మళ్ళీ ఎందుకు చేసుకున్నా?
నూరు ఎకరాలు నూరు.
పెద్దమ్మ నూరికి ఏరే వాళ్ళన్నా చేసుకుంటారు కదా.
ఇప్పుడు కూడా ఏ రోజులకు మాట్లాడదాంలే,
ఎట్ట మాట్లాడతావు పెద్ద పెద్దమ్మ నేరే వాళ్ళకి ఇస్తావా?
మరి ఇద్దాంలేమే. మన చింతామణి నాకు అంటు మామిడి తోట రాసింది,
పెద్దమ్మ నేరే వాళ్ళకి ఇస్తావా?
మరి ఇద్దాంలేమే. మన చింతామణి నాకు అంటు మామిడి తోట రాసింది,
వద్దురా నీతో. ఎన్ని ఎకరాలు రాసి ఇచ్చింది?
నూరు ఎకరాలు అంటు మామిడి తోట రాసిద్దాంరా.
మళ్ళీ నాకు యాభై ఎకరాలు రాసి నేను మా పెద్దమ్మని పిలుచుకొని పోతాను.
పిలుచుకోంబో.
ఏం పేరు పెద్దమ్మ పేరు?
పెద్దమ్మ జ్యోతిలక్ష్మి, జ్యోతిలక్ష్మి చీర కట్టింది.
ఏయ్
ఏ ఏ అది కాదులే, ఏ ఏ అది కాదులే, ఏ కాయకపడం లాల లాల వేడి వక్క సాగారు రన్నో చిన్నన్న.
అబ్బా.
వద్దమ్మ బాగానే చింతమ్మ
అబ్బో.
చింతామణి నూరు ఎకరాల భూమి రాసింది, పది ట్రాక్టర్లు ఇచ్చింది, ఇవన్నీ లీజుకి ఇచ్చినాము.
అంటే నూరు. ఇవన్నీ అదే ఒకటిదే.
ఇవన్నీ ఇది నావే, ఇవన్నీ నావే బండ్లన్నీ.
ఇది
ఇది నాదే, అది నాదే, అది నీది, ఇది అది నాదే, అది నీది, ఇది ఇది అది.
ఇది అది యాది అది యాది ఇది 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 యాది అంటే నా నాతో ఉంది మళ్ళీ నీది.
నా పేరు ఏం పేరను? అట్లాగా అట్లాగా. నా పేరు ఏం పేరను?
ఏం పేరు నీ పేరు?
అదే
అదే అదే అంటే అదే అంటే అదే అదే అంటే అదే అంటే
జోకు, అదే జోకు, అదే అదే అదే.
ఏం పేరు? అదే పేరా? ఏమంటారు దాన్ని? అది ఏమంటారు దాన్ని?